నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్, విజయసాయి రెడ్డి గారి అంశం మనం చూస్తున్నాం. రోజు రోజుకి మరింత హాట్ హాట్ న్యూస్లు రావటము, లేకపోతే వైరల్ అవ్వటం అనేది చూస్తున్నాం. అసలు విజయసాయి రెడ్డి ఇట్లా ఈ పేరులో ఏమైనా ఇంపాక్ట్ ఉందా? ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి కాంట్రవర్షియల్ థింగ్స్ లో ఆయన ఉన్నారు అని అంటే యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు ఎట్లా అనాలిసిస్ చేస్తారు? అసలు ఈ అంశాన్ని ఎలా చూస్తారు?
తప్పకుండా. అంటే మీరు న్యూమరాలజీ పరంగా అడిగితే విజయసాయి రెడ్డి గారి పేరులో రాంగ్ నెంబర్ ఉంటుంది. ఆవిడ ఎవరైతే విక్టిమ్ అయ్యారో శాంతి అనే ఆవిడ పేరులో రాంగ్ నెంబర్ ఉంటుంది.
శాంతి.
శాంతి అనే పేరు పెట్టుకున్న వాళ్ళ జీవితంలో శాంతం అనేదే ఉండదు, అశాంతిగానే ఉంటుంది వాళ్ళ జీవితం. సో అంటే ఈవిడికి ఇలా వచ్చింది ప్రాబ్లం, ఇంకోళ్ళకి ఆరోగ్యపరంగా, ఇంకోళ్ళకి ఇంకో రకంగా, ఇంకోళ్ళకి ఇంకో రకంగా. అలాగే వాళ్ళ హస్బెండ్ పేరు మధుసూదన్ రావు, అందరూ మధు అని పిలుస్తారు. మధు అని పిలిస్తే 13వ నెంబర్ ఉంటుంది, 16వ నెంబర్ ఉంటుంది. సో ఇలా అన్నిట్లో రాంగ్ నెంబర్ ఉంది కాబట్టి ఇలా ఒక బ్యాడ్ సంఘటన పబ్లిక్ ఒక న్యూస్ కింద అయ్యిందని మనం అనుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెడితే ఒక సమాజంలో ఒక బాధ్యత గల పౌరుడిగా నేను చెప్పాలనుకుంటున్న అంశాలు మీకు మీ ద్వారా సమాజంలో ఉన్న ఒక బాధ్యత గల పౌరుడిగా నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్న మిమ్మల్ని ఏమండి, ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వాళ్ళని, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని, ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయింది, ఎవరికి వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా పోస్ట్ చేసుకునే ఇది ఉంది, ప్రతి వాడికి చేతిలో ఫోన్ ఉంది, ఫోన్ నొక్కితే యూట్యూబ్ నొక్కితే అన్ని వస్తాయి, ఇవన్నీ జరుగుతున్నాయి.
అమ్మా అడగండి.
అంటే కమ్యూనికేషన్ ఈ సాంకేతికత పెరిగిపోవటం వల్ల దీన్నే న్యూస్గా, అంటే అక్కడ జరిగింది తప్పు ఒప్పో నేను మాట్లాడట్లా, తప్పో ఒప్పో నేను మాట్లాడట్లా, ఎవరు తప్పు చేయట్లేదు ఏంటి, దొరికితే కానీ దొంగ అన్నట్టుగా, దొరికితేనే దొంగ అన్నట్టుగా చందాన. అయితే బాధ్యత గల మనుషులు ఎవరైనా సరే దీన్ని ఒక న్యూస్గా, ఒక రెస్పెక్టెడ్ పొజిషన్లో ఉన్న ఆయన తప్పు చేశాడు కాబట్టి ఫోకస్ ఇంత చేస్తున్నారు. ఆవిడ ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నారు, సరే మొత్తానికి ఏదో జరిగింది, అదొక విధంగా చెప్పాలంటే న్యూస్కి ఒక భోజనం, ఫుల్ మీల్స్ అయిపోయింది వీళ్ళ కథ.
సో మీడియానే దీన్ని వాడుకుంటోంది అని అంటున్నారు.
నేను మీడియా వాడుకుంటుందా, వీళ్ళు వాడుకుంటున్నారా, వాళ్ళు వాడుకుంటున్నారా?
ఇప్పుడు అదే కదా మీరు చెప్తున్నారు, ఎందుకు ఇంత దీనికి ఎందుకు ఇంత ప్రాచుర్యాన్ని తీసుకొస్తున్నారు, లేకపోతే ఇది ఒక్కటే న్యూస్ ఉందా అని అంటున్నారు. మీరు వింటూ ఉంటారు కదా, డిమాండ్ అండ్ సప్లై అనేది ఒకటి వింటుంటాం కదా సార్, చూస్తున్నారు కాబట్టి వేస్తున్నాం అని ఎందుకు అనుకోకూడదు?
నేను 100% చూస్తున్నారు కాబట్టి వేస్తున్నారు. కానీ ఒక్కసారి వేయడమే వార్త, నిరంతరం దాని మీద పెట్టి, దాని మీద డిబేట్లు పెట్టి, దాని మీద చేసి ఈ చర్యల వల్ల సమాజానికి ఏమన్నా ఉపయోగం ఉందా అని అడుగుతున్నా నేను.
రైట్
ఇంతకు మించిన సమస్యలు ఇంకేం లేవా అని అడుగుతున్నా.
సార్, యాజ్ అ యాంకర్గా నేను చాలా షోస్ చేశాను. ఇదని ఈ ఛానల్ అని కాదు, జనరల్గా జనరల్ పల్స్ చూసుకుంటే ఒక రైతులకు సంబంధించి ఒక ప్రోగ్రామ్ చేశా, ఒక ప్రముఖ ఛానల్లో 100 వ్యూస్ కూడా రానటువంటి సందర్భం ఉంది. నేను చేసింది నా experience, out of my experience చెప్తున్నా. దానికి సంబంధించిన మరి ఏం చేస్తాను చెప్పండి.
ఒప్పుకుంటా, ప్రజల్లోనే తప్పుంది.
ఇప్పుడు మీకు కావాలి, మీకేం కావాలి?
ప్రజలు
అందరికీ స్పైస్ కావాలి, మసాలా కావాలి. అది మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అగత్యం అలా పట్టింది. మరి ఏం చేయమంటారు దీనికి, ఏం చేయాలి చెప్పండి?
నేను ఒప్పుకుంటున్నా 100% ప్రజలదే తప్పు. ఇప్పుడు ఒక నిజాయితీ గల ప్రభుత్వాన్ని ఎన్నుకోకపోవడం ఎవరు తప్పు? ప్రజలదే తప్పు. అంటే ఓటు వేసేవాడు కరప్టెడ్ అవుతే అక్కడి నుంచే కరప్షన్ స్టార్ట్ అవుతుంది కదా, వచ్చే గవర్నమెంట్ కరప్షన్ చేయదా ఏంటి?
డెఫినెట్లీ
సో అందుకని మారాల్సింది ప్రజలే. కానీ నేనేమంటున్నా అంటే బాధ్యత గల పౌరులుగా ఇంత అంటే అందరూ ఇలా చేయట్లేదు, అందరూ కేవలం ఈ విషయాల మీద డిబేట్ పెట్టట్లే కదా.
ఖచ్చితంగా ఉంది మీడియాకి బాధ్యత ఖచ్చితంగా.
ఎవరైతే వ్యూవర్షిప్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే ప్రజలకి స్పైసీ విషయాల్ని నిరంతరం అందించాలనుకుంటున్నారో వాళ్ళు చేస్తున్నారు తప్ప బాధ్యత గల మీడియా గల వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తులు చాలామంది ఉన్నారు.
బట్ వాళ్ళు సస్టైన్ అవుతారా అంటే అది ప్రశ్నార్థకమే అవుతుంది. End of the day sustain అవ్వాలి ఈ ఇండస్ట్రీలో. ప్రతి ఒక్కరు వ్యూస్ కోసమే చేస్తున్నారు, మేమని కాదు. అసలు మీడియాని పక్కన పెట్టేస్తే వ్లాగ్స్ చేస్తూ ఉన్నారు సార్, బాత్రూమ్ టూర్లు చేసే వాళ్ళు ఎంతమంది లేరు?
అవునమ్మా,
ఏం అవసరం బాత్రూమ్ టూర్లు అని అంటే?
ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఉపయోగపడదు అది, సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడదు.
Yeah
నేననేది ఏంటంటే అవి ఎవడో వ్లోగ్స్ చేయటం అంటే ఒక వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఏవో రీల్స్ చేయడం వేరు, వాడికి బాధ్యత లేదు, వాడికి బాధ్యత లేదు, వాడికి అవగాహన లేదు, వాడికి కావాల్సింది లైకులు, వ్యూసే.
yeah yeah views అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నా ఉద్దేశం. యా యా నేను only views point of view మీదనే ఈ టాపిక్ ఇదన్నా.
యా 100%.
Yeah
కానీ ఏంటంటే సమాజంలో ఇవాళ ప్రభుత్వానికి, ప్రజలకి, అభివృద్ధికి అన్నిటికీ కూడా మీడియా ప్రధానమైన పాత్ర వహిస్తుంది.
yeah
కాబట్టి బాధ్యత గల మీడియా ఎవరెవరు ఉన్నా అంటే లేని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, ఉన్న వాళ్ళందరికీ నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంతకంటే మించిన సమస్యలు ఉన్నాయి, బతుకు తెరువు కష్టమైపోతుంది, అభివృద్ధి కావాలి, ఆదాయం లేదు, బోల్డ్ అన్ని సమస్యలు ఉన్నాయి. ఇది ఒక్కటే సమస్య కాదు, దీన్నే ప్రధానమైన సమస్యగా చూస్తూ దీని మీదే చేయించాలి, దీని మీదే యాజిటేషన్స్, దీని మీదే allegations, దీని మీదే డిబేట్స్, అంత అవసరం లేదేమో, దానికి అంత ప్రాధాన్యత అవసరం లేదేమో అని నేను అనుకుంటున్నాను.
definitely not. Yeah yeah రైట్. ఇంకొక other side of the coin ఒకసారి మనం మాట్లాడుకుందాం.
ఎందుకంటే చట్టానికి ఒక హక్కు ఉంటుంది, చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. చట్టపరంగా న్యాయపరంగా ఎవరు చేసిన తప్పుకు వాళ్ళు శిక్ష అనుభవించాలన్నట్టుగా చట్టం తన పని తను చేసుకుపోతే చాలు.
రైట్.
కానీ దాన్ని రోజు అవసరం లేని ఇప్పుడు పబ్లిక్ చూస్తున్నారు, I agree with that, చూస్తున్నారు, అవే చూస్తున్నారు, ప్రజలు కూడా అవే కోరుకుంటున్నారు. కానీ కొంత మనం బాధ్యత, ఎవరికి వాళ్ళు కొంత బాధ్యత ఫీల్ అయి చేస్తే మెరుగైన సమాజం వస్తుందని ఒక ఆశ.
Definitely sir. Sir మరి ఈ టాపిక్ ఎట్లయినా స్టార్ట్ చేసాం కాబట్టి let's end చేద్దాము. దానికంటే ముందు మరి ఈ <laughs> మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నారు అని అనుకోవద్దు, ఎలాగో స్టార్ట్ చేసాం కాబట్టి అడుగుతున్నా. ఈ డిఎన్ఏ టెస్ట్ కూడా చేయాలి విజయసాయి రెడ్డి గారికి అని అనడం జరుగుతుంది. ఇట్లా రకరకాల మాటలు వింటున్నాం.
కాదు అంటే ఇప్పుడు రకరకాల మాటలు ఎంత దూరమైనా వెళ్తుంది. ఏమంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తారు, ఆయనే తండ్రి అని ప్రూవ్ అవుతుంది అనుకోండి, ఏం జరుగుతుంది సమాజానికి, ఏంటండి ఉపయోగం అంటున్నాను నేను. నా క్వశ్చన్ ఇదే, ఈ సంఘటన వల్ల సొసైటీకి ఏం సంబంధం, సొసైటీకి మనం ఏం సమాధానం, ఏం మెసేజ్ ఇస్తున్నాం?
ఎంతో కొంత అవగాహన అయితే ఖచ్చితంగా పొలిటీషియన్స్ కి సంబంధించి ప్రజలకి వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన విధానం మనం లాస్ట్ టర్మ్ లో ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు మాట్లాడిన విధానాన్ని రీత్యా, అది సోషల్ మీడియాలో అనుకోవచ్చు, మీడియాలో వచ్చిన రీత్యానే అట్లాంటి ఒక రిజల్ట్ ఇచ్చారు. మీ అహంకారం అనుకోవచ్చు, నోటి దురుసు అనుకోవచ్చు, అది తగ్గించుకోవాలని ఆ రిజల్ట్ ఇచ్చారు. దానికి మీడియా 100% ఎంతో కొంత దాని వంతు అది ప్రయత్నం చేసింది.
100%
సో ఇది తెలుస్తుంది కదా సార్, ఇట్లాంటి రాజకీయ నాయకులు అవసరం లేదు. మరి ఇప్పుడు మనం నార్త్ కొరియా, సౌత్ కొరియా లాంటి దేశాలు తీసుకుంటే వాళ్ళు అసలు మీడియాని అణిగదొక్కినటువంటి పరిస్థితి, అసలు దేశంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు.
లేదు.
అట్లాంటి పరిస్థితి అసలు దేశానికి రాకూడదు కదా.
అవును,
ఒక ఫోర్త్ ఎస్టేట్ డెఫినెట్ గా మీరు చెప్పింది 100% కరెక్ట్, బాధ్యతాయుతంగా ఉండాలి ఒక మీడియా సంస్థ అంటే.
బాధ్యతాయుతంగా ఇంతకు మించిన సమస్యలు ఉన్నాయి.
Correct correct.
కొద్దో గొప్ప పనిచేసే ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు, కూటమి ప్రభుత్వం Andhra రాష్ట్రంలో కొద్దో గొప్ప గత ప్రభుత్వం కన్నా మెరుగైన పనిచేసే ప్రభుత్వం వచ్చింది.
Yeah
సో వాళ్ళకి వాళ్ళు చేసే పనుల్ని, వాళ్ళు చేసేవి పాజిటివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడం, దీనికి రాజకీయ రంగు పులమకుండా, అంటే చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా చేస్తే టీడీపీ అని పచ్చ మీడియా అని, లేకపోతే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే ఇది జనసేన మీడియా అని వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అని, లేకపోతే బీజేపీకి సపోర్ట్ చేస్తే ఇది నరేంద్ర మోడీ గారి ఇది అని అనుకోకుండా, ఏదైతే ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా మీడియా బాధ్యతగా ఎంతోమంది మహానుభావులు రైట్ ఫ్రమ్ the beginning చాలామంది, రామ్ గారు లాంటి వాళ్ళు, ఇండియన్ ఎక్స్ప్రెస్ రామ్ గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే రామోజీరావు గారి వరకు బాధ్యతాయుతమైన వాళ్ళు చాలామంది ప్రముఖులు ప్రధానమైన పాత్ర సొసైటీలో ప్రధానమైన పాత్ర పోషించారు వాళ్ళు.
right.
అలా ఉంటే బాగుంటుందని ఒక చిన్న ఆశ.
తప్పకుండా తప్పకుండా.
ఇది ఉండాలని కోరిక కాదు, నేను ఎంత సముద్రంలో నీటి బొట్టు అంతటి వాడిని, కానీ ఇలాంటి వాటికన్నా సమాజానికి ఉపయోగపడేవి తీసుకెళ్తే బాగుంటుంది అని. ఎక్కడో మారుమూల ఉన్న ప్రాంతంలో ఎప్పుడో ఒక గిరిజన మహిళ నీళ్లు లేవని అడిగినందుకు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి నీళ్లు అందించాలనే పంచాయతీరాజ్ శాఖ తీసుకోవడం, గిరిజన డెవలప్మెంట్ అటవీ శాఖ తీసుకోవడం, ఎంతో కొంత మార్పు అనేది రాజకీయ నాయకుల్లో మొదలైంది. ఇలాంటి రాజకీయ నాయకులు వస్తే బాగుంటుంది. మళ్ళీ నేను పవన్ కళ్యాణ్ గారి గురించి సపోర్ట్ చేస్తుంటే నేను జనసేన అభిమానిని కాదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానిని కాదు. బట్ ఆయన నిస్వార్థమైన రాజకీయం చూస్తుంటే ఇలాంటి క్యారెక్టర్ కూడా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది కదా మనకి.
అనిపిస్తుంది. వచ్చారు.
అలాంటి భావనే నాది కూడా.
Right sir, thank you so very much. నమస్తే.
ఆయుష్మతి.